బడెను. వారే ప్రభురాకయందు సంతోషించెదరు మిగులా. వారే ప్రభురాకయందు సంతోషించెదరు మిగులా. క్రీస్తే సర్వాధికారి, క్రీస్తే అల్ఫా ఓమేగా, ఆది అంతము క్రీస్తే, యుగ యుగములు క్రీస్తే, క్రీస్తే సర్వాధికారి. ప్రభు సేవలో నీ శ్రమలు, కఠిన దుఃఖ బాధలు. ప్రభు సేవలో నీ శ్రమలు, కఠిన దుఃఖ బాధలు.
గ్రామస్తులారా, యేసు ప్రభు సర్వాధికారం కలిగేటువంటి వాడు. యేసు చెప్పినాడు, పాపములు క్షమించుటకు మనుష్య కుమారునికి అధికారం ఉందని చెప్తున్నాడు. నీ పాపాలు పోవాలంటే యేసు ప్రభు దగ్గరికి వస్తే నీ పాపాలన్నీ క్షమిస్తాడు. దేవుని వాక్యం సెలవిస్తుంది, మన పాపాలను ఒప్పుకునేలా ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు కనుక సమస్త దుర్నీతి నుండి నేను కడిగి నేను పవిత్రంగా చేస్తాడు. నువ్వు ఎటువంటి పాపైనా ఏమి కాదు. కానీ నిన్నే ఎప్పుడన్నా నీ పాపను పిలవచ్చానంటున్నాడు. నువ్వు పాపం చేస్తున్నావని ఎరిగి మరి ప్రభువు దగ్గరికి వస్తే నీ పాపం ఆయన క్షమిస్తాడు. ఎటువంటి పాపమైనా సరే నిన్ను క్షమిస్తాడు. నాకు కాదులే, యేసు నా కొరకు చనిపోలేదని నేను ఇష్టానుసారం జీవిస్తాను, పాపంలోనే ఉంటాను, పాపంలోనే నేను జీవితాన్ని గడుపుతానంటే పాపానికి రావాల్సిన శిక్ష ఏంటో తెలుసా? నరకం. అగ్ని ఆరదు, పురుగు చావదు, యుగ యుగాలు కూడా నువ్వు నరకం పడే ఏడవలసిందే. ఎవరు కూడా తప్పించే నాదుడు ఎవరు కూడా లేరు. ఈ లోకం విడిచిపెట్టక మునిపే నీ పాపాలను విడుదల పొందాలి, నీ పాపం నుండి రక్షణ పొందాలి, నీ పాపాన్ని విడుదల పొందాలి. నీ పాపం వల్ల వచ్చే జీవితం భయంకర నరకం. ఆయన నరకం పడకుండా ఉండాలంటే యేసు రక్తం. దేవుని వాక్యం సెలవిస్తుంది, యేసు రక్తం ప్రతి పాపం నుండి కడిగి నేను పవిత్రంగా చేశాడు. ఆయన దగ్గరికి వస్తావా? పాపం ఒప్పుకుంటావా? దేవుని వాక్యం తెలుస్తుంది, మన పాపంలో ఒప్పుకుంటే ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు కనుక సమస్త దుర్నీతి నుండి నేను కడిగి నేను పవిత్రం చేశాడు. పవిత్రత లేకుండా దేవుని రాజ్యం వెళ్ళలేవు. పవిత్ర అపవిత్రులుగానే వెళ్ళిపోతే నిత్య నరకం, అగ్ని ఆరదు, పురుగు చావదు. నీ పాపాన్ని విడుదల పొంది, నీ పాపాన్ని విడుదల పొంది లోకాన్ని విడిచిపెట్టాలని ప్రభు సెలవిస్తున్నాడు. ఆయన సర్వాధికారి. నీ పాపాలను క్షమించడానికి ఆయనకి అధికారం ఉందని చెప్తున్నాడు. ఇంకెవరికి కూడా లేదు. ఎవరు నీ పాపాలను క్షమించలేరు. యేసు ఒక్కడే లోక పాపములను మోసుకొని పోయే దేవుని గొర్రెపిల్ల యేసు అంటే. అటువంటి యేసు ప్రభువును నమ్మితే నేను కడిగి పవిత్రం చేస్తాడు. యేసు ప్రభు రక్తం నేను కడిగితే ఈ లోకం పరలోకం చేర్చుకుంటాడు. అటువంటి గొప్ప సదావకాశం ఈ రోజు నీకు ఇస్తున్నాడు ప్రభు. ఈ రోజు నీ దగ్గరికి ఆయన మేము తీసుకొచ్చాడు, మళ్ళీ నీకై ఈ వర్తమానం చేస్తున్నాం. నువ్వు నమ్మి నమ్మి బాప్తిజం పొందితే పాపాలు క్షమించబడతాయి, రక్షించబడతావు. అటువంటి గొప్ప రక్షణ పొంది ఈ లోకాన్ని విడిచిపెట్టి దేవుని రాజ్యం చేరాలని దేవుడు ఎంతో ఆశిస్తూ వస్తున్నాడు. మరి ఇప్పుడు నరకుడు తప్పించాలని దేవుడు ఎంతో ఆశతో ఉన్నాడు. ఆయన దగ్గరకు వస్తావా? ప్రభు అంటున్నాడు, నా దగ్గర వచ్చేవాడిని ఎంత మాత్రం కూడా తోసేయడు. నువ్వు ఎటువంటి పాపాన్ని ఇస్తే నేను తోసేయడు. ఆయన నిన్ను చేర్చుకుంటాడు. ఆయన రక్తంలో నీ పాపాలన్నీ కడుగుతాడు, పవిత్రం చేస్తాడు, పవిత్ర రాజ్యాన్ని నిన్ను తీసుకెళ్తాడు. ప్రార్థన చేసుకుందాం. ఏంటంటే మా ప్రభు, నువ్వు సర్వాధికారి, పాపాలను క్షమించడానికి నువ్వు అధికారం కలిగిన వాడిగా ఉంటున్నావు. కనుక మా ప్రభు, మరి మా ప్రియులందరినీ క్షమించండి, ఆ పాపాలన్నీ క్షమించండి, కడగండి. ఎవరు నరకానికి వెళ్ళడం నీకు ఇష్టం కాదు. అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేని పరిస్థితుల్లో నీ దగ్గరకు వచ్చి నువ్వు క్షమిస్తావు, కడుగుతావు, పవిత్రం చేస్తావు. పవిత్రమైన జీవితాలతో నరకం నుండి తప్పించబడతావు. దేవుని రాజ్యానికి నేను సిద్ధం చేస్తాడు. మీరు ఇటువంటి అవకాశం పోగొట్టుకున్నా దేవుని వాక్యం సెలవుతుంది. ప్రభు యేసు క్రీస్తునందు విశ్వాసం ఉంచండి, అప్పుడు నీవు నీ ఇంటి వారు రక్షించబడతారు. ఆ విధంగా రక్షించబడి దేవుని ఉన్నతమైన పరిస్థితి కొరకు ప్రభు మీరు సిద్ధం చేసి మీరే మేము మా ప్రియులను, మా గ్రామస్తులను తను మీరు రక్షించండి, పాపం నుండి విడిపించండి. మీరే మేల్కొనమని మా ప్రభు రక్షణ యేసుక్రీస్తు ద్వారా వేడుకొంటున్నాం తండ్రి. ఆమేన్.